ఎన్నికల కౌంటింగ్ రోజు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పార్టీల అభ్యర్థులే బాధ్యత వహించాలని పశ్చిమగోదావరి జిల్లా తణుకు నియోజకవర్గ ఎన్నికల అధికారి బి వెంకటరమణ పేర్కొన్నారు. కేరింతలు, డీజేలు, బాణాసంచా కాల్చడం వంటివి కౌంటింగ్ కేంద్రాల వద్ద చేయకూడదని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఏలూరు రేంజ్ పరిధిలోని ఆరు జిల్లాల్లో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా పటిష్ట బందోబస్తు చర్యలు తీసుకుంటున్నట్లు ఏలూరు రేంజ్ డీఐజీ అశోక్ కుమార్ వెల్లడించారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రతా చర్యలు చేపట్టామని తెలిపారు.
ఈవీఎంస్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. రెండు కూడా సైమల్టేనియస్గా నిర్వహించడం జరుగుతుంది. మొత్తం మనకి పద్నాలుగు టేబుళ్ళు ఈవీఎంస్కి, నాలుగు టేబుళ్ళు పోస్టల్ బ్యాలెట్కి పెట్టడం జరిగింది. మొత్తం పదిహేడు రౌండ్లు కౌంటింగ్. మనకి ఎలక్షన్ కోడ్ ఆరో తారీఖు వరకు ఉంది. ఆ టైం వరకు ఏ రకమైన ఊరేగింపులు కానీ, బాణాసంచా కాల్చడం కానీ, ఏ రకమైనటువంటి వైలేషన్స్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ అభ్యర్థులపై ఉంది. అలా జరిగినట్లయితే వారి మీద చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకుంటాం.
జూన్ నాలుగో తేదీ జరిగే అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ గురించి ఏలూరు రేంజ్ లోని ఆరు జిల్లాల్లో శాంతి భద్రతలు కాపాడడానికి అన్ని అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా కౌంటింగ్ సెంటర్స్ దగ్గర బందోబస్తు ఆల్రెడీ మూడు అంచెల బందోబస్తు ఉంది. స్ట్రాంగ్ రూమ్స్ కి పారామిలిటరీ ఫోర్సెస్, సెకండ్ లేయర్ లో ఏఆర్ కానీ ఏపీఎస్పీ కానీ, బయట అవుటర్ కార్డన్లో సివిల్ ఫోర్స్ ఆల్రెడీ బందోబస్తు.